Welcome back to Asma channel అండి. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చాలా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా ఎలా తయారు చేసాడు అనేది వీడియోలో చూపిస్తానండి. 100కి 100 మార్కులు ఇస్తారు మీ ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకొని దీనికి మసాలా రెడీ చేసుకుందాము. 2 స్పూన్ల ధనియాలు, ఒక 6 వరకు ఎండుమిర్చి, కొంచెం చెక్క, ఒక స్పూన్ వరకు మిరియాలు, ఆ తర్వాత ఒక 3-4 ఇలాచీలు, ఒక 4 లవంగాలు, ఆ తర్వాత కొంచెం సాజీరా, రాతి పువ్వు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకుందాం. ఇప్పుడు చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆ తర్వాత ఉప్పు, కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ బిర్యానీ మసాలాని కూడా ఇందులో వేసుకొని ఒక చెక్క వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఉప్పు కారం అనేవి మీ టేస్ట్కు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి వీటన్నిటిని కూడా ప్రతి ముక్కకి మసాలా మంచిగా పట్టేలాగా కలుపుకొని 6 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వీలైతే ఓవర్ నైట్ కూడా పెట్టేసుకోవచ్చు. 6 గంటల తర్వాత చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో నేను ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకున్నాను. అదే ఆయిల్లో చికెన్ని ఫ్రై చేస్తానండి. ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే చికెన్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా. ఇందులో ఇంకా ఏమి వేసే అవసరం లేకుండా చికెన్ని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూతని తీసుకుంటే చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది మాడిపోవద్దండి. ఈ మసాలా రెడీ చేసుకొని చికెన్ ఫ్రై చేసామంటే సూపర్గా స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో ఈ విధంగా చికెన్ అయితే మనం ఫస్ట్గా ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఇలా ఉడికించుకొని ఈ చికెన్ని దించి మనం పక్కన పెట్టేసుకోవాలండి. అంతే, చికెన్ ఫ్రై అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. చేస్తున్నారు కదా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. సో ఆ తర్వాత ఇంకొక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి నూనె, నెయ్యి సమానంగా తీసుకున్న తర్వాత హోల్ స్పైసెస్ ఉంటాయి కదా, ఒక బిర్యానీ ఆకు, స్పైసెస్ అన్నిటినీ వేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి రెడీ చేస్తున్నాను ఇక్కడ నేను. ఆనియన్స్ని పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. కొంచెం పసుపు, ఆ తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కమ్మని పెరుగు అరకప్పు వరకు వేసుకొని పెరుగులో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 3-4 నిమిషాలు ఇలా మంచిగా ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని నేనైతే అర కేజీకి ఆ బియ్యాన్ని నానబెట్టేసానండి ముందుగానే. సో దానికి తగ్గట్టుగా 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇందులోకి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో మనం ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇందులోకి పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా సేపు ఇలా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టిన ఈ రైస్ని ఇందులో వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకొని సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసుకొని రైస్ని ఒక 2-3 నిమిషాలు దించే ముందు ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, ఆ తర్వాత పుదీనా. మనకి బిర్యానీ అంటే కంపల్సరీగా ఉండాల్సింది నెయ్యి కదా, నెయ్యిని ఒక 2 స్పూన్ల వరకు ఈ విధంగా వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్ ఉంది కదా, దీనిపైనుంచి ఒక లేయర్ లాగా ఈ విధంగా నీట్గా అంతా కూడా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత వీటిపైనుంచి కూడా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఆ తర్వాత ఆ పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇందులో నుంచి ఆవిరి అనేది బయటికి పోకుండా దీనిపైన ఏదైనా బరువుని ఉంచి ఒక 5 నుంచి 6 నిమిషాలు ఇలా ఉంచామంటే చికెన్ ఫ్లేవర్ రైస్కి రైస్ ఫ్లేవర్ చికెన్కి పట్టేసుకొని ఫ్రై పీస్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసినాక మూత తీయకుండా ఒక 4-5 నిమిషాలు అలాగే ఉంచిన తర్వాత ఇలా సర్వ్ చేసుకున్నామంటే 100కి 100 మార్కులు ఇచ్చేటువంటి మన ఫ్రై పీస్ బిర్యానీ జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ, కొత్తిమీర, ఆ తర్వాత నిమ్మకాయతో ఇలా సర్వ్ చేసుకోండి. చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ చికెన్ బిర్యానీ రెడీ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి.